శ్రీవారిమెట్టు వ్యాపారులు తమ సమస్యల పరిష్కారం కోసం వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. శ్రీవారిమెట్టు వ్యాపారస్తుల సమస్యలపై గత 22 రోజుల నుండి నిరసన దీక్షలు కొనసాగుతున్న విషయం విదితమే. ఈ దీక్షకు మద్దతుగా మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని చేతుల్లో పట్టుకుని ఒంటి నిండా మూడు నామాలు పూసుకుని గోవిందా మాకు న్యాయం చేయి అంటూ నినదించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వందవాసి నాగరాజు మాట్లాడుతూ శ్రీవారిమెట్టు వ్యాపారస్తులు 31 కుటుంబాల వారు 20 సంవత్సరాలుగా అక్కడే ఉండి చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారన్నారు. అలాంటి వారిపైన దయాగుణం చూపాలని అభిప్రాయపడ్డారు. ధర్మాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అని చెబుతున్న టీటీడీ శ్రీవారిమెట్టు వ్యాపారస్తుల పట్ల కఠినంగా వ్యవహరించడం బాధాకరమైన విషయమన్నారు. పులి సాకుతో వీరి కుటుంబాలను వీధిన పడేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. వీరు గత కొన్ని రోజుల నుండి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి తక్షణమే వీరికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, యుగంధర్, చిట్టిబాబు, మధు, రామ్మూర్తి, ప్రకాష్, చిరంజీవి, మల్లికార్జున, పెంచలయ్య, ప్రకాష్, సోను, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వాస్తవంగా ముఖ్యమంత్రి గారు వెంకటేశ్వర స్వామి దయ వల్లే నాకు పునర్జన్మ వచ్చింది, ఇక్కడ ఏ ఒక్క సమస్య లేకుండా చేస్తానని చెప్పే వ్యక్తి ఆయన ఇచ్చిన హామీ మేరకు వీళ్ళందరూ కూడా శాశ్వతంగా ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత, వాళ్ళ యొక్క ఉపాధి కల్పించాల్సిన బాధ్యత వారి మీద ఉంది. మేనమేషాలు వేసి ఏదో రాజకీయ కక్షలు పెట్టుకొని వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ, వాళ్ళు ఏ పార్టీ కాదు, వాళ్ళు వెంకటేశ్వర స్వామి పార్టీ. ఆ వెంకటేశ్వర స్వామి పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళని ఈరోజు పార్టీలు పేరు చెప్పి ఈరోజు చేయడం అనేది కరెక్ట్ కాదు. చంద్రగిరి ఎమ్మెల్యే గారు నాని గారి పరిధిలో ఈ సమస్య ఉంది, వారి దగ్గర పోయి అడిగితే కూడా నేనేమి అడ్డమేమి లేదు పరిష్కరించమని చెప్పి చెప్తున్నారు తప్ప నిజంగా కూర్చొని ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
21 రోజుల నుంచి శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు ఆందోళన కొనసాగుతూ ఉంది. టీటీడీ యాజమాన్యం ఇప్పటికైనా చర్చలకు పిలుస్తుందని చెప్పని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఆ ఆశని ఈరోజు అడియాసలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడో అలిపిరి దగ్గర పులి బారిన పడి ఒక చిన్నారి మృతి చెందితే పులికి సంబంధం లేని శ్రీవారి మెట్ల దగ్గర ఈరోజు పులి అనే పేరుతో గిలి వచ్చేసి ఆ రకంగా వీళ్ళందరినీ కూడా దింపేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్యను పరిష్కారం కనుక కాకపోతే రేపు రాబోయే కాలంలో మరింత ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పని టీటీడీ వారికి హెచ్చరికిస్తున్నాం.